హాయ్ ఫ్రెండ్స్, నేను ములక్కాయ పాలు పోసి సొరకాయ కూర వండుతున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, తాలింపు వేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పసుపు, ఉప్పు వేసాను ఫ్రెండ్స్. వేగిపోతున్నాయి. ఇప్పుడు సొరకాయలు వేసేద్దాం, సొరకాయ ముక్కలు వేసేద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, సొరకాయలు కూడా వేసాను. కొద్దిసేపు మూత పెట్టి ఉంచుదాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక గ్లాస్ నీళ్ళు పోసా, కొంచెం ముదురుదని. కొద్దిసేపు మగ్గనిద్దాం ఫుల్గా పెట్టి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఉడికింది. దీంట్లోనే ఒక గ్లాస్ మళ్ళీ పోసి ములక్కాయలు ఉడకాలి కదా, ములక్కాయలు ఉడకడం కోసం ముదురు అయితేనే నీళ్ళు పోయండి, లేత అయితే నీళ్ళు అవసరం లేదు, తొందరగానే ఉడికిపోద్ది కదా. ఇదిగోండి, ఒక గ్లాస్ నీళ్ళు పోస్తున్నా, అంటే సొరకాయ ఉడికిపోయింది. ఇదిగోండి, సొరకాయ ఉడికిపోయింది. ఇప్పుడు ములక్కాయ వేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ములక్కాయలు కూడా వేసాయి. కొంచెం మూత పెట్టి మగ్గనిద్దాము. ఆ తర్వాత కొంచెం కారం వేసి చివరిలో 5 నిమిషాలు ఉందనంగా పాలు పోయడమే ఫ్రెండ్స్, అంతే. అంత కష్టమైంది ఏం కాదు. కొద్దిసేపు మూత పెడదాము, మగ్గిపోద్ది. ఇదిగోండి ఫ్రెండ్స్, పాలు కూడా పోసా, అంటే ఎక్కువ లేవు కదా నీళ్ళు. ఇప్పుడు కారం వేద్దాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా ఉడకనిద్దాము. కారం వేసాను. ఇక ఉడికిన తర్వాత మొత్తం నీళ్ళన్నీ ఎగిరిన తర్వాత ఇక దించేయడమే ఫ్రెండ్స్. కొద్దిసేపు మూత పెట్టి ఉంచేద్దాం. ముక్క అంతా ముంచేసి ఉంచితే ఇంకా ఏమైనా ఉడకపోతే కొన్ని ముదిరి కూడా ఉంటాయి కదా, లేత అని ముదిరి అని. ఇలా ముక్క అంతా మునిగేలా పెట్టి మూత పెట్టేద్దాం. కొద్దిసేపు అలా ఉంచుదాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి, చూశారు కదా.
ఇదిగోండి, నీళ్ళన్నీ ఉడికిపోయినాయి, ముక్క కూడా ఉడికిపోయింది. ఇది కట్టేయడమే ఫ్రెండ్స్. ప్లీజ్ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా videos long videos, short videos వస్తాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి అందరికీ. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను రిటర్న్ మీకు చూసి కామెంట్ చేస్తాను. Bye friends, bye bye. కట్టేస్తున్నా.